హాయ్ ఫ్రెండ్స్, యామిని కావ్యకి ఫోన్ చేసి ఇలా చెప్తుంది. I love you అని చెప్పగానే ఎగిరి గంతు వేసి లవ్ you two చెప్పాలనుకుంటున్నావా? చెప్పకూడదు. తను నీకు ప్రపోజ్ చేయగానే నువ్వు రిజెక్ట్ చేయాలి. మీ అందరి దృష్టిలో స్వప్న హాస్పిటల్కి వెళ్ళింది అని అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి తను కిడ్నాప్ అయింది అని యామిని చెప్పగానే కావ్య షాక్ అవుతుంది. స్వప్నని రౌడీలు తరుముతూ ఉంటారు. స్వప్న వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి బిడ్డను ఎత్తుకొని పరిగెడుతూ ఉంటుంది. కావ్య కిందికి వచ్చి నేను అర్జెంటుగా అక్క దగ్గరికి వెళ్ళాలి, వెళ్తానని వెళ్ళబోతూ ఉంటే రాజ్ వస్తాడు. హాయ్ కళావతి గారు అంటాడు రాజ్. అదిగో నా మనవడు కూడా వచ్చాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదని అంటారు. అక్కడ స్వప్న పరిస్థితి తలుచుకొని కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.